అందరికీ నమస్కారం. స్త్రీలకు ఈ అలవాట్లు ఉండకూడదు. ఈ అలవాట్లు ఇంట్లోకి పేదరికం తీసుకొస్తాయి. లక్ష్మీదేవిని ఇంట్లోకి రానివ్వవు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు తరిమివేస్తాయి అని శాస్త్రాల్లో ఉంది. మన ఇంట్లోని ఆడవాళ్ళు ఏ పనులు చేయటం వలన ఇంట్లో ఉన్నది అనేది జరుగుతుంది, ఇల్లు ధనవంతులలో ఒక కుటుంబం అవుతుంది. స్త్రీలు ఎటువంటి పనులను చేయటం వలన ఆమె భర్త తొందరగా కోటీశ్వరుడు అవుతాడు. ఎటువంటి పనులు చేస్తే ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది అనే విషయాలను శాస్త్రాల్లో చెప్పారు. ఎందుకంటే ఇంటి యొక్క సుఖ సమృద్ధులు అనేటివి ఆ ఇంటి స్త్రీ పైన ఆధారపడి ఉంటాయని మన శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. ప్రాచీన కాలం నుండి కూడా ఇంటి ఇల్లాలని, కూతుర్ని, కోడల్ని లక్ష్మీ స్వరూపంగా చెప్పారు పెద్దలు. స్త్రీ ఇంటిని కాపాలనుకుంటే స్వర్గంగా మార్చగలదు, లేదంటే అదే స్త్రీ ఆ ఇంటిని నరకం కూడా కూడా మార్చగలదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులన్నింటినీ అలాగే ఇంట్లో వాళ్ళ అందరినీ కూడా బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుందని మన పురాణాల్లో చెప్పబడింది. కానీ కొన్ని పనులు మాత్రం స్త్రీలు అస్సలు చేయకూడదు. ఈ పనులు స్త్రీలు చేయటం వలన ఇల్లు నరకంగా ఉంటుంది. ఇది మేము చెప్తున్న విషయం కాదు, మన శాస్త్రాల్లో పురాణాలలో చెప్పబడిన విషయం. ఇంటి కూతురు అలాగే కోడలు గురించి కొన్ని విషయాలు మన శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. అసలు స్త్రీలు చేసే తప్పులు ఏంటి, అలాగే వేటి కారణంగా కోటీశ్వరుడు కూడా పేదవాడు అవుతున్నారు, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతూ ఉన్నారు అన్న విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. స్త్రీలకు ఉండకూడని మొట్టమొదటి అలవాటు ఏమిటంటే జుట్టును పొడవుగా పెంచకూడదు. స్త్రీల జుట్టు పొడవుగా ఉండటం అనేది చాలా చాలా శుభప్రదమైన విషయం. కానీ స్త్రీల జుట్టును ఎప్పుడు కూడా నడుము కన్నా కింది భాగం వరకు పెంచకూడదు. ఎప్పుడు కూడా జుట్టును వదిలివేయకూడదు, అంటే విరబోసుకోకూడదు. మీ జుట్టును ఎప్పుడు కూడా నడుము కన్నా పై భాగం వరకే ఉంచుకోండి. నడుము దాటి కిం జుట్టు పెరిగితే ఆ జుట్టును కట్ చేసేయండి, కానీ అలా పెంచవద్దు. కాదని జుట్టుని నడుము భాగం కన్నా బారుగా పెంచిన జుట్టును విరబోసుకున్న ఆ స్త్రీ ఉండే ఇంట్లో దౌర్భాగ్యాన్ని అనుభవించవలసి పరిస్థితి వస్తాయి. మన శాస్త్రాల్లో పురాణాలలో ఇదంతా కూడా అశుభంగానే చెప్పబడింది. కనుక స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టును పొడవుగా పెంచవద్దు, అలాగే జుట్టును విరబోసుకొని ఉండవద్దు. స్త్రీలు జుట్టును ఎప్పుడు కూడా జడల అల్లి ఉంచుకోవాలి. స్త్రీలకు ఉండకూడని రెండవ అలవాటు ఏమిటి అంటే చీపురుతో కూడని పనులు చేయకూడదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురుని కాలుతో తంతూ ఉంటారో, చీపురు దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడు కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడు కూడా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని అందరికీ తెలుసు. అందువలనే చీపురు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అలాగే ఏ ఇంట్లో అయితే స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్ళను ఊపుతూ ఉంటారో ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఒకప్పుడు అగాధంలోకి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో గొడవలు వస్తాయి. స్త్రీలు చేసే ఈ తప్పుల వలన ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం ఉన్నాయి. అలాగే వారు చేసే వ్యాపారంలో కూడా నష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు ఉండకూడని మూడవ అలవాటు ఏమిటి అంటే వంటగదిని క్లీన్గా ఉంచకపోవటం. స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రలను అలాగే వదిలివేసి వంట చేయకూడదు. చాలామంది ఆహారం లేనప్పటికీ కూడా ఖాళీ పాత్రలను అలాగే గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో కూడా ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ మీద లేదా వంటగదిలోనే అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటి తప్పును ఆడవాళ్ళు ఎప్పటికీ కూడా చేయకండి. రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద కానీ, షింకులో కానీ, వంటగదిలో కానీ అలాగే వదిలేయకండి. ఆ పాత్రలను తిన్న తర్వాత వెంటనే శుభ్రం చేసుకోవడం చాలా చాలా మంచిది. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలబడదు. ఎవరైతే స్త్రీలు శబ్దాలు వచ్చే విధానంగా తలుపులను తెరుస్తారో లేదా తలుపులను మూస్తారో, కాళ్ళతో తలుపుల్ని తంతారో అలాంటి ఇంట్లో నుండి కూడా ధనానికి దేవత అయిన లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. ఆడవాళ్ళకి ఈ అలవాట్లు ఉంటే వెంటనే మానుకోండి. ఎందుకంటే అది చాలా చెడ్డ అలవాటు. ఈ అలవాటు మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఇటువంటి స్త్రీ ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. అలాంటి అలవాట్లు లక్ష్మీదేవిని ఇంట్లో నుండి బయటకు తరిమివేస్తాయి. స్త్రీలకు ఉండకూడని నాలుగవ అలవాటు ఏమిటి అంటే అతిగా నిద్రించటం లేదా అస్సలు నిద్రించకపోవడం. ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో వారి కుటుంబంలో అందరికీ అశుభాలే జరుగుతాయి. ఎందుకంటే నిద్రలేమి వారి అసహనానికి కారణమవుతుంది. నిద్రలేమి వలన అనేక రకాలటువంటి సమస్యలు ఇంట్లో తలెత్తుతూ ఉంటాయి. కనుక ఆడవాళ్ళు టైంకు నిద్రించాలి. అలానే స్త్రీలు ఎక్కువగా కూడా నిద్రించకూడదు. మహిళలు ఎప్పుడూ కూడా పడుకొని ఉంటే వారి ఇంట్లోకి దరిద్ర దేవత చేరుతుంది. కనుక సరిపడా నిద్ర చేస్తే సరిపోతుంది. మహిళలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి.
ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో, ఎక్కువగా నిద్రపోతూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శని గ్రహాల యొక్క దృష్టి పడుతుంది. ఎవరైతే స్త్రీలు ఎప్పుడు నిద్రపోతూ ఉంటారో వారిపైన దేవీ దేవతలు కూడా కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అందువలన ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రించాలి. ఎక్కువగా నిద్రపోవటం అనేది ధనహాని ఇంకా అనారోగ్యాన్ని సమస్యలను కొని తెస్తుంది. అలాగే ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా అడుగుపెట్టదు. ఇంట్లో మహిళలు ఉదయం లేవగానే గుమ్మం ముందు శుభ్రం చేసి తర్వాత నీటిని చల్లి ముగ్గు వేయాలి. దాని తర్వాత స్నానం చేసి ఇంట్లో దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలాంటి స్త్రీ ఉండే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా స్త్రీ నివాసం ఉంటుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీ సాయంత్రం సమయంలో సూర్యాస్తమయం ఆరు తర్వాత ఇంటిని ఊడుస్తూ ఉంటారో, ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలు కరువవుతాయి. కాబట్టి ఇల్లు సాయంత్రం ఐదు గంటల కల్లా ఊడ్చి అలవాటు చేసుకోండి. స్త్రీలకు ఉండకూడని ఇంకొక అలవాటు ఏమిటి అంటే అనవసర మాటలు ఆడ మాట్లాడకూడదు. స్త్రీలు అపశబ్దాలు మాట్లాడడం కానీ, గట్టిగా అరుస్తూ మాట్లాడడం కానీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుంది. అటువంటి స్త్రీలు ఏ ఇంట్లో ఉన్నా సరే లక్ష్మీదేవి ఆ ఇంటికి చాలా దూరంగా ఉంటుంది. అలాగే వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాన్ని, గాజులు, చెవి కమ్మలు, మెట్టెలు, పట్టీలు ఎప్పుడూ కూడా తీయకూడదు. అలా చేయటం వలన భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. లక్ష్మీదేవి కూడా అటువంటి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మహిళలకు ఉండకూడని ఇంకొక అలవాటు ఏమిటి అంటే రుచి చూడకూడదు. అవును, స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు ఉప్పు చూడటం కోసం వండిన వంటలన్నీ చేతిలో వేసుకొని రుచి చూస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడు చేయకండి. రుచి చూడాలి అంటే చిన్న ప్లేట్ను తీసుకొని దానిలో వండుతున్న పదార్థాన్ని వేసుకొని రుచి చూడండి. అలాగే ఆడవాళ్ళు రాత్రి నిద్రపోవడానికి మంచం మీదకి వెళ్ళిన తర్వాత నకారాత్మకమైన విషయాలు అస్సలు మాట్లాడకూడదు. మీరు చెడ్డ మాటలను మాట్లాడడం వల్ల ఆ నకారాత్మక శక్తులు అనేటివి ఆకర్షింపబడతాయి. అవే మీ కలలోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. నిద్రించే ముందు ఎప్పుడు కూడా మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి. భగవంతుడి నామాన్ని స్మరిస్తూ నిద్రపోవాలి. దాని వలన మనకు అనుకూల పనులు పూర్తయి మంచి ఫలితాలు అనేటివి లభిస్తాయి. ఇక స్త్రీలు మంగళవారము, గురువారము, శుక్రవారము, శనివారం రోజులలో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నాన్ని చేయండి. ఎందుకంటే ఆ రోజులలో ఆలస్యంగా లేచేవారి పైన సమస్త దోషాలు ప్రభావాలు చూపిస్తాయి. అందువల్లే ఆ రోజులలో ఆడవాళ్ళు చాలా తొందరగా నిద్రలేవాలి.
స్త్రీలు భర్త బయటకు వెళ్ళి వెంటనే తలుపులు వేయకూడదు. ఇల్లు ఊడ్చి తుడవడం వంటలు అస్సలు చేయకూడదు. భర్త పని మీద బయటకు వెళ్తున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవటం లేదా వాదించడం వంటి పనులు చేయకూడదు. ఇంట్లోని వారి మీద చీటికి మాటికి అరవటం, కోపం తెచ్చుకోవడం వంటి కన్నీరు పెట్టుకోవడం అనేటివి ఆడవాళ్ళు అస్సలు చేయకూడదు. భర్త బయటకు వెళ్ళగానే గుమ్మం వాకిలి శుభ్రం చేయకూడదు. అలాగే భర్త బయటకు వెళ్తున్నప్పుడు చేతులకు గాజులు, నుదుటిన బొట్టు లేకుండా భర్తకు సాగనంపడం అస్సలు చేయకూడదు. భర్త బయటకు వెళ్ళగానే బియ్యం, ఉప్పు, చింతపండు, పసుపు మరియు పంచదార లాంటివి అప్పు ఇవ్వడం లేదా అడగడం అస్సలు చేయకూడదు. స్త్రీలు ఇలాంటి అలవాట్లను మానుకోవాలి. ఎందుకంటే ఇలాంటి అలవాట్లు ఉన్న స్త్రీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పుడూ ఉండదు. దరిద్ర దేవత ఉంటుంది. పేదరికం తాండవిస్తుంది. స్త్రీల యొక్క ఈ అలవాట్లు పేదరికాన్ని తీసుకొస్తాయి. లక్ష్మీదేవిని ఇంట్లో నుండి బయటకు తరిమేస్తాయి. కనుక మహిళలు ఈ అలవాట్లను విడిచిపెట్టండి. ఇక ఇప్పుడు ఎలాంటి ఆడవాళ్ళు అంటే లక్ష్మీదేవికి ఇష్టమో కూడా తెలుసుకుందాం. ఇల్లాలు ఇలా ఉంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలాంటి ఇల్లాలు ఉన్న ఇంట్లోకి పేదరికం రానే రాదు. ఎందుకంటే ఇలాంటి ఇల్లాలు ఉన్న ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముల్లోకాలకు వెలుగు పంచేది ఆ దీపలక్ష్మి అయితే మన ఇంట్లోకి వెలుగులు తెచ్చేది గృహలక్ష్మి అయిన ఇల్లాలు. అమ్మవారు కైలాసంలో పార్వతీదేవిగా, వైకుంఠంలో లక్ష్మీదేవిగా, బ్రహ్మలోకంలో సరస్వతిగా, మహారాజు దగ్గర రాజ్య లక్ష్మిగా ప్రతి ఇంటి ఇల్లాలు గృహలక్ష్మిగా ఉంటానని చెప్తుంది. గృహము అని ఎప్పుడు అంటారంటే ఆ ఇంట్లో ఇల్లాలు ఉన్నప్పుడు మాత్రమే. ఇంటి యజమాని ఎంత అలసిపోయి ఇంటికి వచ్చినా ఇల్లాలి నవ్వుతో, మాటలతో, సేవలతో ఆ అలసటంతా కూడా మర్చిపోయి సేద తీరుతాడు. ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎన్ని కోట్లు ఉన్నా ఇల్లాలి వెళ్ళిపోయాక ఆ ఇల్లు ఆయనకు మనశ్శాంతి ఇవ్వలేదు. గృహము అంటే మేడ కాదు, భార్యే గృహం. అందుకే గృహలక్ష్మి, గృహే గృహే అని అన్నారు. లక్ష్మీదేవిని చూడడం చాలా సులభం. ఎందుకంటే ప్రతి స్త్రీలో అంటే భార్యలో, సాటివారి ఇల్లాలిలో, సోదరిలో ఆ దేవిని దర్శించుకోవచ్చు. లక్ష్మీ కటాక్షం పొందేందుకు ఈ ఒక్క భావన హేతువుగా నిలుస్తుంది. ప్రతి ఇల్లాలిని కనుక లక్ష్మీ స్వరూపంగా పవిత్రమైన మనసుతో చూడగలిగితే దేశమంతా కూడా లక్ష్మీ కటాక్షంతో విలసిల్లుతుంది, వర్ధిల్లుతుంది. అందుకే లక్ష్మి ఎక్కడ ఇక్కడ నిలవై ఉంటుంది అంటే స్త్రీలలో నిలవై ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవి లోకాలంతటినీ కూడా చూస్తుంది. లోకమంతా ఆమెను చూస్తుంది. ఆమె ఒక మెరుపు. ఆ తల్లి ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం ఉంటుంది. లక్ష్మీ కటాక్షం అంటే అర్థం సంతోషంగా ఉండటమే. అన్నీ ఉన్నవారి విషాదం కన్నా ఏమీ లేకపోయినా సంతోషంగా ఉన్నవారు పొందేదే అసలైన లక్ష్మీ కటాక్షం.
శ్రీ మహాలక్ష్మి అన్ని లోకాలకు సర్వమంగళకారిణి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి, దరిద్ర నాశని, భాగ్యలక్ష్మి. అటువంటి లక్ష్మీదేవికి ఇలాంటి ఇల్లాలు అంటే చాలా చాలా ఇష్టమని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సిరి సంపదలు నిండుగా కలగాలి అంటే ఇల్లాలిలో ఈ లక్షణాలు ఉండాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇలాంటి ఇళ్లలో ఉన్న ఇల్లు స్వర్గసీమగా ఉంటుంది. పేదరికం ఆ ఇంటి దరిచారి చేరదని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ ఎలాంటి ఇళ్ళలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము? లక్ష్మీదేవికి ఇష్టురాలుగా మారాలంటే ఇల్లాలు ఎటువంటి లక్షణాలను కలిగి ఉండాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఏ ఇంటి ఇల్లాలు అయితే ఉదయం, సాయంత్రం సంధ్యా సమయంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం పెడుతుందో అలాంటి ఇల్లాలిని లక్ష్మీదేవి ఎప్పటికీ విడిచిపెట్టదు. అంతేకాదు, ఇలాంటి ఇల్లాలు ఉంటే ఇంటి దరిదాపుల్లో కూడా దరిద్రం రాదు. ఏ ఇంటి ఇల్లాలైతే ప్రతిరోజు నోరు లేని జీవాలకు అంటే పక్షులకు కానీ, కాకులకు కానీ, గోవులకు కానీ, కుక్కలకు కానీ ఏదో ఒక ఆహారాన్ని పెడుతుందో ఆ స్త్రీ లక్ష్మీదేవికి అత్యంత ఇష్టురాలుగా మారిపోతుంది. ఇలాంటి స్త్రీ ఉండే ఇంటిని లక్ష్మీదేవి ఎప్పటికీ విడిచిపెట్టదు. ఏ ఇంటి ఇల్లాలైతే ప్రతిరోజు తులసి మొక్క దగ్గర దీపం పెడుతుందో లేదా తులసికి నమస్కారం చేసుకుంటుందో ఆ ఇల్లాలు ఉండే ఇంటిని లక్ష్మీదేవి ఎప్పుడూ వదలదు. ఆ ఇంట్లోకి పేదరికం కూడా రాకుండా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇల్లాలైతే ప్రతి మంగళవారం, శుక్రవారం రోజులలో గుమ్మానికి పసుపు కుంకుమలను రాస్తుందో అలాంటి ఇల్లాలు తలకు ఇష్టురాలుగా మారుతుందని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. అంతేకాదు, మంగళ శుక్రవారాల్లో ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేస్తే పేదరికం అనేది రాదు. అన్నిటిని మించి ఏ ఇల్లాలైతే భూదేవి అంతటి ఓర్పు సహనం కలిగి ఉంటుందో, చీటికి మాటికి ఏడవకుండా చిరునవ్వుతో ఉంటుందో అలాంటి ఇల్లాలు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతి. కనుక లక్ష్మీ కటాక్షం కలగాలంటే వారు ఈ లక్షణాలను అలవాటు చేసుకోండి. ఏ ఇల్లాలైతే శాపనార్థాలు పెట్టకుండా, చిన్న చిన్న విషయాలకు కోపం తెచ్చుకోకుండా భర్తను పిల్లల్ని ఆనందంగా ఉంచుతుందో, అత్తమామలను తల్లిదండ్రులను గౌరవిస్తుందో ఆ ఇల్లాలు దగ్గర లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇలాంటి ఇల్లాలు వెంట లక్ష్మీ దేవి నీడలాగా తిరుగుతుంది. ఇలాంటి ఇల్లాలు ఇంట్లోకి దరిద్రం కానీ పేదరికం కానీ రాదు. కాబట్టి గృహిణులందరూ కూడా ఈ లక్షణాలను అలవర్చుకుంటే లక్ష్మీ కటాక్షం మీ సొంతం అవుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ సంకేతాలు మీకు కనిపించాయంటే మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని అర్థం. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడు ఎవరి ఇంట అడుగు పెడుతుందో ఎవరికి తెలియదు. మరి అలా లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాబోతుంది అనే విషయం ఎలా గ్రహించగలుగుతామో, ఏ సంకేతాల ద్వారా మనం ఆ విషయాన్ని తెలుసుకోగలుగుతాం అనే విషయంతో పాటు లక్ష్మీదేవి మన ఇంట స్థిరంగా కొలువై ఉండాలంటే ఏం చేయాలో అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఇంటికి రావాలని ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉంటారు. అయితే శ్రీ మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు గోచరిస్తాయి. ఆ సంకేతాలను పసికడితే డబ్బు అనగా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని అర్థమైపోతుంది. కోయిల కూత. కోయిల కూత శుభసూచకం. కోయిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉండి మనకి ప్రశాంతత చేకూరుస్తుంది. అంతేకాదు, కోయిల చేసే ఈ శబ్దం ధనానికి సూచికగా చెప్తారు. కోయిల కూసే దిశ ఆధారంగా శుభాశుభాలు నిర్ణయించటం జరుగుతుంది. కోయిల కూత ఉదయం పూట ఆగ్నేయ దిశ నుండి వినిపించినట్లయితే నష్టం జరుగుతుంది. అదే సాయంత్రం పూట వినిపిస్తే దానిని శుభసూచకంగా భావిస్తారు. మధ్యాహ్నం పూట కోయిల కూత వినిపిస్తే శుభం. ముఖ్యంగా మీరు ఏదైనా పని మీద వెళ్తూ ఉంటే కోయిల కూత వినిపిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. మామిడి చెట్టు మీద కూర్చొని కోయిల కూసినట్టు కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనాన్ని అది సూచిస్తుంది. చాలామంది బల్లి పడితే అశుభంగా భావిస్తూ ఉంటారు. అయితే బల్లి వలన కూడా శుభ సూచకాలు ఉన్నాయని పెద్దలు అంటున్నారు. అకస్మాత్తుగా బల్లి కుడి చేతిపై పడి త్వర త్వరగా పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే ఆ సంకేతం మీ పురోగతికి మార్పు మార్గు మార్గాన్ని తెరవబోతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాక ఏదో ఒక మార్గంలో డబ్బును పొందుతారని అర్థం. బల్లి మురికిగా కనిపించవచ్చు, కానీ బల్లి సంపదలకు చిహ్నం. అలాగే ఇంట్లో చీమలు ఉండటం చాలా మందికి నచ్చదు. ఎందుకంటే ఇల్లంతా చీమలతో మురికిగా కనబడుతుంది. కానీ ఇంట్లో నల్ల చీమలు ఉంటే శుభసూచకంగా భావించవచ్చు. నోటిలో బియ్యపు గింజలు మోస్తున్న నల్ల చీమల్ని సూచి శుభసూచకంగా భావించవచ్చు. అక్షింతలు మహాలక్ష్మికి ఎంతో ప్రియమైనవి. అందుకే ఇది సంపదలతో ముడిపడి ఉన్నాయి. అదే ఇంట్లో ఎర్ర చీమలు ఉంటే అది అంత మంచిది కాదు. ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే అప్పుల భారం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక పాము కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనం అని చెప్తూ ఉంటారు కొంతమంది. కానీ ఆ పాము ఇంట్లో కనిపించకూడదు, బయట కనిపిస్తే మంచిది. పాములు ఇంట్లో కనిపిస్తే అనారోగ్యానికి దారితీస్తుంది. ఎప్పుడైనా రెండు ముఖాల పాము కనిపిస్తే అది శుభానికి సూచిక. రెండు ముఖాల పాము విషపూరితం కాదు కనుక ఎప్పుడు కూడా చంపేందుకు ప్రయత్నించకండి. రెండు ముఖాల పాము ఇంట్లో కనిపించినా బయట కనిపించినా మంచిదే. ఈ పాము రాక లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే మనుషుల్లో కూడా మార్పు వస్తుంది. అనురాగ ద్వేషాలు, ఈర్ష్య, అసూయలు తగ్గుతాయి. ఆనందం పెంపొందుతుంది. కుటుంబంలో పరస్పర ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరిగి కలహాలు దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు తగ్గుతూ ఉన్నాయంటే దానికి అర్థం లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించింది అని, మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవాలి.
ఇక లక్ష్మీదేవి మన ఇంట్లో ఖచ్చితంగా స్థిర నివాసం ఏర్పరచుకోబోతుంది అని, మన ఇంటికి రాబోతుంది అనడానికి మరికొన్ని సంకేతాలు సూచించబడ్డాయి. గుడ్లగూబ మీ ఇంటి ముందు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. ఇది పూర్వం నుండి మన పెద్దలు చెప్తున్న మాటే. గుడ్లగూబ లక్ష్మీదేవికి సంకేతం, లక్ష్మీదేవి వాహనం. అందుకే ఎప్పుడైనా సరే మీ ఇంటి ముందు గుడ్లగూబ కనిపించినా, బయటకు వెళుతున్నప్పుడు ఎదురుగా గుడ్లగూబ వచ్చినా మీకు చాలా మంచిదని శాస్త్రాలు సూచిస్తూ ఉన్నాయి. అలాగే మీరు ఉదయం నిద్రలేచేటప్పుడు ఇల్లు తుడుస్తూ ఉన్నప్పుడు కనిపిస్తే అది మీ ఇంట్లోకి లక్ష్మి రాబోతుందని అనడానికి సంకేతంగా భావించాలి. కారణం ఏమిటంటే లక్ష్మీదేవికి శుభ్రంగా ఉన్న ఇల్లంటే ఎంతో ఇష్టం. అందుకే ఇలా శుభ్రపరుస్తూ ఉన్నట్టుగా ఉదయం లేవగానే మీకు కనిపిస్తే శుభసూచకంగా భావించవచ్చు. అలానే ఉదయం లేవగానే శంకు చక్రం వినిపిస్తే వారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా చేకూరుతుంది. చెరుకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఉదయం లేవగానే చెరుకు గడ కనిపిస్తే మీ ఇంట్లోకి త్వరలో లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని అర్థం. కాబట్టి ఈ సంకేతాన్ని మీరు కనుక గమనిస్తే త్వరలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం చేసుకోండి. వచ్చిన లక్ష్మిని ఇంట్లో నిలుపుకునేందుకు జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఇప్పుడు లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఉండదు అనే విషయాలను విష్ణుమూర్తి ఇంద్రుడికి ఎలా చెప్పాడో తెలుసుకుందాం. మొదట లక్ష్మీదేవి స్వర్గలక్ష్మిగా ఉండేది. కానీ ఇంద్రుడు చేసిన పొరపాటు వలన ఆమె క్షీరసాగరంలో కలిసిపోయింది. ఇంద్రుడిలో క్రమక్రమంగా అహంకారం మొదలైంది. పరమేశ్వరుడి అనుగ్రహంతో ముల్లోకాలకి అధిపతి అయి ఆయన ఇచ్చిన శక్తితో జంబాసురుడు అనే రాక్షసుని సంహరించాడు ఇంద్రుడు. ఆ సంతోషంలో చతుర్ది ఐరావతం అనే ఏనుగు మీద ఊరేగుతున్నాడు. ఆ సమయంలో వైకుంఠం నుండి వస్తున్న దుర్వాస మహర్షి ఇంద్రుని చూసి రాక్షస సంహారం చేస్తున్న ఇంద్రుడికి విష్ణుమూర్తి పాదాల మీద పుష్పాన్ని అంటే విష్ణు ప్రసాదాన్ని ఇచ్చాడు. దాన్ని ఇంద్రుడు పదార్థ దృష్టితో ఏనుగు కుంభస్థలం మీద పెట్టాడు. అతన్ని మించిన మదం ఉన్న ఆ ఏనుగు ఆ ప్రసాదాన్ని తొండంతో తీసి కింద పడేసి కాలితో తొక్కి వెళ్ళిపోయింది. అప్పుడు దుర్వాస మహర్షికి కోపం వచ్చి ఆ ప్రసాదం వలనే నీకు ఇన్ని సంపదలు వచ్చాయి, ఆ ప్రసాదాన్ని తూలనాడావు గనక నీ సంపదనంతా కూడా నీటి పాలవుగాక అని మహర్షి చర్చిస్తాడు. మహర్షి శాపం తగలగానే బ్రహ్మ దగ్గరికి ఇంద్రుడు వెళ్ళి తన తన తప్పును చెప్పి తన సంపద పోయినా పర్వాలేదు, మళ్ళీ ఎప్పుడు అహంకారం వలకెత్తని స్థితిని నాకు ఇవ్వు అని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ, నీ ఇంద్రియ శక్తులన్నీ ప్రసాదంలే, ప్రసాదం అంటే అనుగ్రహం. విష్ణువుని విడిచిపెడితే ఆయన వెంట ఐశ్వర్యాలన్నీ కూడా వెళ్ళిపోతాయి, లక్ష్మి వెళ్ళిపోతుంది. విష్ణువు వేరు, ఆయన ప్రసాదం వేరు కాదు. అందువల్ల ఇప్పుడు ఆయనను శరణు వేడు అని నారాయణుడి దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. అప్పుడు ఇంద్రుడు లక్ష్మి లక్ష్మి ముందు శరణు వేడి, నీ దయ కోసం వచ్చాను, నాపై దయ చూపించు, నాకు జ్ఞానం వచ్చేలాగా చెయ్యి అని ప్రార్థించాడు.
అప్పుడు విష్ణువు ఇంద్రుడితో, నీకు జ్ఞానంతో పాటు ఈ లోకాలను ఏలగలిగే బుద్ధిని కూడా నేను ఇవ్వాలి గనక నువ్వు క్షీరసాగర మథనం చెయ్యి అని చెప్పి లక్ష్మీదేవి ఉండే చోట్లన్నింటిని గురించి వివరించి చెప్పాడు. ఓ ఇంద్ర, ఏ ఇంట సదాచారం, శుచి, శుభ్రత ఉంటాయో ఆ ఇంట లక్ష్మీదేవి ఉంటుంది. ఏ ఇంట్లో ఉత్సాహం, ఉల్లాసం, ప్రేమ, అన్యోన్యత, నిష్కపటత్వం ఉంటాయో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఏ ఇంట శంఖధ్వని ఉండదో, తులసి ఉండదో అక్కడ లక్ష్మి ఉండదు. అలాగే యోగ్యులైన వేద వేదాంగులకు భోజనం పెట్టడానికి శివార్చన ఎక్కడ పె జరుగుతుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. కలియుగంలో అశ్రద్ధ, దుర్మేధ రాజ్యమేలుతున్నాయి. శ్రద్ధ, మేధ ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మి ఉంటుంది. మిగిలిన చోట్ల అలక్ష్మి ఉంటుంది. విష్ణువు నింద, విష్ణు భక్తుల నింద చేసే వారిని మహాలక్ష్మి విడిచి వెళ్ళిపోతుంది. శుద్ధత లేనివాడు, క్రూరుడు, ఇతరులను నిందించేవాడు విప్రుడి ఇంటి లక్ష్మి విడిచి వెళ్ళిపోతుంది. గరికను, పువ్వులను ఎవ్వరు గోర్లతో చిక్కుతారో వారిని లక్ష్మి విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. వేలి కొనలతో, గోర్లతో వేల మీద రాసిన లక్ష్మి వెళ్ళిపోతుంది. పండితుడు, విద్వాంసుడు ఎవరి ఇంటి నుంచి నిరాశతో వెళ్తారో ఆ ఇంటి నుంచి లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. సూర్యోదయంలో, సూర్యాస్తమయంలో ఎవరు భోజనం చేస్తారో, నిద్రపోతారో వారి ఇంట్లో లక్ష్మీదేవి వెళ్తుంది. ఆ సమయంలో అనుష్ఠానం చేయాలి. ఆచారహీనుడైన విప్రుణ్ణి లక్ష్మి విడిచి వెళ్ళిపోతుంది. కాళ్ళు కడుక్కొని తుడుచుకోకుండా తడి కాళ్ళతో నిద్రపోతే ఆ ఇంటిని లక్ష్మి పెట్టి వెళ్ళిపోతుంది. శిరస్సుకు నూనె రాసుకుంటూ ఎవరినైనా ముట్టుకుంటే వాళ్ళిద్దరినీ లక్ష్మి విడిచిపెట్టిపోతుంది. తమ ఒంటి మీద సంగీతం వాయించుకునే వారిని లక్ష్మి విడిచిపెట్టిపోతుంది. వ్రత నియమం లేకుండా, ఉపవాస నియమం లేకుండా జీవించే వారి విప్రుడి ఇంటిని లక్ష్మి విడిచిపెట్టిపోతుంది. ఇక్కడ లక్ష్మీ ప్రశంస, విష్ణు భక్తుల ప్రశంస జరుగుతాయో అక్కడ లక్ష్మి సంతోషంగా ఉంటుంది. ఎక్కడ శివలింగార్చన, శివ సంకీర్తన జరుగుతాయో అక్కడ నా భార్య ఉంటుంది. ఎక్కడ దుర్గాదేవిని అర్చన చేస్తారో, ఎక్కడ సర్వ దేవతలని గౌరవిస్తారో అక్కడ లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటూ ఇందులో చెప్పిన విధి విశేషాలను జాగ్రత్త గ్రహించి నియమబద్ధమైన జీవితం గడిపే వారి ఇంట వంట మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుందని నారాయణ నారాయణుడు ఇంద్రుడికి బోధి బోధించాడు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అంటే ఈ నియమాలు పాటించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి లక్ష్మీదేవి కొలువై ఉండే ప్రదేశాలు ఇవి కనుక మనము వాటిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహానికి ఎప్పుడు మనము పాత్రలం కావాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.